నమస్తే, welcome to hmtv digital. కొవ్వు పదార్థాలు తింటే లావు అవుతారని చాలామంది అనుకుంటారు. కొవ్వు తినడం వల్ల మధుమేహం, ఊబకాయం, గుండె సమస్యలు వంటి ఇతర వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని చాలామంది నమ్ముతారు. నిజానికి కొవ్వు హానికరం కాదు. ఇందులో సంతృప్తి కొవ్వు, ట్రాన్స్ fat తీసుకుంటే మాత్రం శారీరక సమస్యలు తలెత్తుతాయి. ఫలితంగా cholesterol పెరుగుతుంది. ఇవి హృదయ సంబంధ వ్యాధులు ప్రమాదాన్ని పెంచుతుంది. మోనోసాచురేటెడ్, పాలీఅన్సాచురేటెడ్ కొవ్వులు కూడా ఆహారంలో ఉంటాయి. కరిగే కొవ్వులు, విటమిన్లు ఏ, డి, ఈ, కే మొదలైన వాటిలో ఇవి కనిపిస్తాయి. ఇక ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. అవి ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనవి. ఆరోగ్యంగా ఉండడానికి శరీరానికి ఆరోగ్యకరమైన కొవ్వులు అవసరం. శరీరంలో ఆరోగ్యకరమైన కొవ్వుల లోపం తలెత్తితే శరీరంలో వివిధ సమస్యలు తలెత్తుతాయి. కానీ శరీరాన్ని ఆరోగ్యంగా, చురుకుగా ఉంచడానికి కొన్ని మంచి కొవ్వులు చాలా అవసరం. శరీరంలో కొవ్వు లోపం ఉన్నప్పుడు చర్మం, జుట్టు సమస్యలు వస్తాయి. చర్మం దురద, దద్దుర్లు సమస్య పెరుగుతుంది. మరోవైపు జుట్టు రాలడం పెరుగుతుంది. జుట్టు సమస్యలు పెరుగుతున్నాయి. ఇక vitamin B12, vitamin D, selenium వంటి పోషకాలు హార్మోన్ల ఉత్పత్తికి సహాయపడతాయి. శరీరంలో కొవ్వు లోపం అంటే ఈ విటమిన్లు కూడా శరీరంలో లేవని అర్థం చేసుకోవాలి. అంటే కొవ్వుకు డిమాండ్ ఉన్నప్పుడు శరీరంలో హార్మోన్ల అసమతుల్యతను ఏర్పడుతుంది. ఇది మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. కొవ్వు లోపం ఉంటే శరీరంలో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు లోపం ఉన్నట్లు అర్థం. ఇది శరీరంలో అలసట, బలహీనత కలిగిస్తుంది. కొవ్వు కూడా పనిచేయడానికి శక్తిని అందిస్తుంది. ఇక కొవ్వుకు డిమాండ్ ఏర్పడినప్పుడు రోగనిరోధక వ్యవస్థ కూడా బలహీనపడుతుంది. కొవ్వు లోపాన్ని భర్తీ చేయడానికి గింజలు, కూరగాయలు, పండ్లు, తృణధాన్యాలు, చికెన్, చేపలు, గుడ్లు తప్పనిసరిగా తీసుకోవాలి. ఇవి శరీరంలో ఆరోగ్యకరమైన కొవ్వు స్థాయిలను పెంచుతాయి.